నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, ఇవాల్టి వీడియోలో మనం నమాజ్ చదివేటప్పుడు బిస్మిల్లా ఎప్పుడు చదవాలి, మనం సొంతంగా నమాజ్ చేసుకునేటప్పుడు అది సున్నత్ నమాజ్ కానివ్వండి, నఫిల్ నమాజ్ కానివ్వండి, ఫర్జ్ నమాజ్ కానివ్వండి, ఏ నమాజ్ అయితే మనం చదువుకుంటున్నామో అందులో బిస్మిల్లా ఎప్పుడు చదవాలి అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఎందుకంటే చాలామందికి డౌట్ ఉంటుంది, సరేనా సహోదరులారా? నేను ముందే ఒక విషయం క్లియర్ చేస్తానండి. అదేమిటి అంటే, మీరు ఎప్పుడైనా కూడా నా వీడియోస్ చూసేటప్పుడు మొత్తం కంప్లీట్గా చూడండి, మొత్తం చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది నేను అందులో ఏం చెప్పాను అనేది మొత్తం క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే నేను ఒక వీడియో చేశాను ఇంతకుముందు, అదేమిటి అంటే ఫజర్ నమాజ్లో జమాత్ స్టార్ట్ అయిన తర్వాత సున్నత్ నమాజ్ చదవచ్చా లేదా అనేది ఆ వీడియోలో మొత్తం క్లియర్గా చెప్పాను. ఎప్పుడు చదవాలి, ఎప్పుడు చదవకూడదని మొత్తం క్లియర్గా చెప్పాను. అయినా కూడా ఒక సహోదరుడు కామెంట్ చేయడం జరిగింది. అదేమిటి అంటే, మీరు తప్పుదారి పట్టిస్తున్నారు, మీరు తప్పు చెప్తున్నారు, ఇలా చదవకూడదు, జమాత్ స్టార్ట్ అయిన వెంటనే ఏ నమాజ్ కూడా చదవకూడదు, సున్నత్ నమాజ్ చదవకూడదు, మీరు తప్పుదారి పట్టిస్తున్నారని కింద కామెంట్ చేయడం జరిగింది. అయితే సహోదరులారా చూడండి, నేను అందులో క్లియర్గా చెప్పాను. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉంటే, మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా మీరు మీ దగ్గరలో ఉన్న ఒలమాతోటి కాంటాక్ట్ అవ్వండి అని నేను అందులో ఆ వీడియోలో కూడా చెప్పాను. నేను ఇప్పుడు చూడండి, నేను అందులో ముందే చెప్పాను, హదీస్ ద్వారా కూడా చెప్పాను. ఆ వీడియో మీరు ఒకవేళ చూసినట్లయితే కనుక ముందే చెప్పాను, హదీస్ పరంగా కూడా చెప్పాను. అదేమిటంటే జమాత్ స్టార్ట్ అయిన తర్వాత ఏ నమాజ్ లేదు, ఏ నమాజ్ చదవకూడదని హదీస్లో కూడా ఉంది అని నేను చెప్పాను. అతను చెప్పింది నేను చెప్పాను. కానీ అది ఏ నమాజ్, జొహర్ నమాజ్, అసర్ నమాజ్, ఇషా నమాజ్, ఈ యొక్క నమాజ్లలో సున్నత్ చదవకూడదు. ఒకవేళ మీరు జమాత్ టైంకి వస్తే జమాత్లోనే కలవాలని కూడా నేను చెప్పాను. కానీ ఒక ఫజర్ నమాజ్కు ఇలా లేదండి, ఫజర్ నమాజ్కు ఒలమాలు ఈ విధంగా చెప్తున్నారని కూడా మొత్తం క్లియర్ చెప్పాను నేను. అయినా కూడా అర్థం చేసుకోవటం లేదు. అయితే సహోదరులారా, మీకు ఏదైనా డౌట్ ఉంటే మీరు ఒలమాతోటి కాంటాక్ట్ అవ్వండి, రైట్ are రాంగ్గా మీకు అర్థమవుతుంది, సరేనా? మీకు తెలుస్తుంది కదా, క్లియర్ తెలుస్తుంది. మనం ఏదైనా వస్తువు కొనేటప్పుడు మనం నాలుగు చోట్ల అడిగి తెలుసుకుంటాం కదా. అదేవిధంగా మనకు ఇస్లాం యొక్క ఇన్ఫర్మేషన్ మనకు తెలిసింది, మనకు డౌట్ ఉంది, అందులో మనకు తెలిసింది, కానీ ఇది ఇలా చదవచ్చా లేదా అనేది ఒక డౌట్ ఉంది. అలాంటప్పుడు ఆ డౌట్ అనేది క్లియర్ చేసుకోవాలి, సరేనా? నలుగురితోటి అడిగి తెలుసుకోవాలి. కాబట్టి నేను చెప్పింది మీకు అర్థం అయ్యింది అని అనుకుంటున్నాను. అయితే సహోదరులారా, ఇవాళ వీడియోలో బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం ఎప్పుడు చదవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం నమాజ్లో. అయితే సహోదరులారా చూడండి, మనం ఏ నమాజ్ చదివినా కూడా అది ఫర్జ్ నమాజ్ కానివ్వండి, లేదా సున్నత్ నమాజ్ కానివ్వండి, లేదా నఫిల్ నమాజ్ కానివ్వండి, లేదా వాజిబ్ నమాజ్ కానివ్వండి, ఏ నమాజ్ చదివినా కూడా సొంతంగా, ఇది గుర్తుంచుకోండి, సొంతంగా ఎప్పుడైతే మనం నమాజ్ చేస్తామో అప్పుడు మనం రకాత్ కట్టుకుంటాం కదా, అల్లాహు అక్బర్ అని రకాత్ కట్టుకుంటాం. ఆ తర్వాత సనా చదువుతాం. సనా మీకు అందరికి గుర్తయ్యే ఉంటుంది. సనా చదివిన తర్వాత ఔదు బిల్లా బిస్మిల్లా చదవాలి. ఔదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, ఇది చదవడం సున్నత్. అర్థమైందా? అంటే సూర్య ఫాతిహాకు ముందు ఔదు బిల్లా బిస్మిల్లా చదవడం సున్నత్. అర్థమైందా? ఈ యొక్క సమయంలో చదవాలి. ఇంకో సమయం ఎప్పుడు అంటే బిస్మిల్లా చదివేది, మనం సూర్య ఫాతిహా చదివిన తర్వాత వేరే ఏదైనా సూర మనం చదువుతాం కదా, జమ్ సూర, అప్పుడు ఆ సూర చదవడానికి ముందు కూడా బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం చదవడం ఇది ముస్తహబ్.
అర్థమైందా? అంటే చదివితే మంచిది, చదవకపోయినా ఎలాంటి ప్రాబ్లం లేదు. చదివితే మీకు ఇంకా ఎక్కువగా పుణ్యం దొరుకుతుంది. అర్థమైందా? అయితే దీన్ని ముస్తహబ్ అంటారు. మరియు బిస్మిల్లా ఎప్పుడు చదవాలి అంటే మనం ఒక రకాత్ అయిపోయిన తర్వాత, అంటే ఫస్ట్ రకాత్లో సూర్య ఫాతిహా జంసూరా చదివి రుకు చేసి ఆ తర్వాత సజ్దాలు చేసిన తర్వాత లేస్తాం కదా, లేచిన తర్వాత బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం అని చదివి ఆ తర్వాత సూర్య ఫాతిహా చదవాలి. అయితే సూర్య ఫాతిహాకు ముందు బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం చదవడం ఇది సున్నత్. అంటే నమాజ్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా చదవాలి బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఆ తర్వాత ఇంకో సూరా చదవడానికి ముందు కూడా చదవడం ఇది ముస్తహబ్. ఆ తర్వాత రెండో రకాత్ చదవడానికి మనం లేస్తాం కదా, అప్పుడు కూడా సూర్య ఫాతిహాకు ముందు బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం చదవడం ఇది సున్నత్. అర్థమైందా? సేమ్ ఇదే విధంగా మీరు ఏ నమాజ్ చదివినా కూడా సేమ్ ఇదే విధంగా చదవాలి. అర్థమైందా? మరియు మీరు మూడో రకాత్లో కూడా ఇదే విధంగా చదవాలి, నాలుగో రకాత్లో కూడా ఇదే విధంగా చదవాలి. అర్థమైందా? బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం అని స్టార్ట్ చేసి చదవాలి. సహోదరులారా, నేను చెప్పింది మీకు అర్థం అయ్యింది అని అనుకుంటున్నాను. ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి, లేదా మీకు ఇంకా పెద్ద డౌట్ ఏదైనా ఉంటే మీరు ఉలమాతోటి కాంటాక్ట్ అవ్వండి. సరేనా? ఈ వీడియో వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.